Hello friends, welcome to Khaja VLOGS. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన ఖమ్మానికి దగ్గర ఉన్నటువంటి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఇక్కడ రఘునాథంపాలెం శివాయగూడెం ప్రాంతంలో అయితే ఉన్నాము. ఈ పత్తి చేనుకైతే రావడం జరిగింది. పత్తి చేను చూస్తే ఇక్కడ మొత్తం 3 ఎకరాలు ఇది. అయితే ఈ చేనుకి దోమ అనేది రావటం, రోగం అనేది వచ్చిందంట. చూడండి, ఈ రంగురంగులో వచ్చిందంటే దోమ అనేది ఒక రోగం వచ్చిందంట. సో దిగుబడి అనేది ఈసారి చాలా తక్కువ వస్తుందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి రైతు చెప్పడం జరుగుతుంది. గత ఏడాది చూసుకున్నట్లయితే ఎకరానికి 8 క్వింటాల వరకు దిగుబడి వచ్చింది మన పత్తి. కానీ ఈసారి అంతైతే రాదు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అయితే మొత్తం చూడండి, మొత్తం చూసుకున్నట్లయితే దోమ అనేది రోగం అంతా వచ్చి పత్తి చేను అంతా ఖరాబ్ అయిపోయింది చాలా వరకు. చూడండి, చాలా వరకు నష్టం అన్నమాట పాపం. ఇదిగోండి, అంటే మొక్కని ఎదగనివ్వకుండా చేస్తుంది అనుకుంటా ఇది. సో చూడండి, మొక్కలు ఎక్కడికెక్కడ ఆకులు ముడుచుకొని పోతున్నాయి. చాలా వరకు ఇలానే జరుగుతుంది మొత్తం ఇక్కడ. ఈసారి ప్రతి ఒక్క చేనుకి ఇదే జరుగుతుంది. ఇలా దోమ వల్ల చాలా పత్తి అనేది లాస్ అవుతున్నారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఇక్కడ ఉన్నటువంటి రైతు. అయితే రైతుని మాట్లాడని చెప్పాను, బట్ కాకపోతే వద్దులేండి నేను మాట్లాడలేను అని చెప్పేసి చిన్న బాధలో అయితే ఉన్నాడు పాపం. సో అది ఫ్రెండ్స్, మరి చూడండి ఈ విధంగా చాలా పత్తి ఒక్కొక్కసారి రైతుని ఈ విధంగా ఇబ్బంది పెడుతుందో. మరి ఈసారి రేటు ఎలా ఉంటుందో అనేది చూసుకోవాలి. మరి కాకపోతే ఈసారి 3 ఎకరాలకి అంటే ఎకరానికి 8 క్వింటాలు అంటే ఈసారి 8 క్వింటాలు అయితే రాదు, చాలా వరకు తగ్గుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. ఏదైనా ఏమైనప్పటికీ కూడా కొంచెం రైతుకైతే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. నష్టం వచ్చినా లాభం వచ్చినా మన కోసం అందరి కోసం ఈ విధంగా కష్టపడతారు పాపం. ఏదైనా సరే వాళ్ళకి హ్యాట్సప్ అని చెప్పొచ్చు. మరి దీనికి మందు వేశారంట, మందు కొట్టినా కూడా అంతే అంట. మందు కొట్టారు, మందు కూడా చేశారంట, బట్ అయినా కూడా దానికి ఒక పరిష్కారం అనేది ఉండదు అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా కోతులు బెడద అనేది ఎక్కువ ఉంది. కోతులు వచ్చి కూడా కొన్ని కొన్ని చెట్లను ఖరాబ్ చేస్తున్నాయి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది మన రైతు. మాట్లాడండి అని చెప్తే నేను మాట్లాడలేను అని చెప్పేసి చెప్తున్నారు. ఆ బాధలో ఉన్నారు పాపం. ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతం అయితే ఇదే ఫ్రెండ్స్. మరి ఈసారైనా మరి దిగుబడి తక్కువ వచ్చినా కూడా అయినప్పటికీ కూడా కొంచెం రేట్ అనేది కొంచెం మంచిగా రావాలని మనందరం కోరుకుందాం ఫ్రెండ్స్. రైతులు బాగుంటేనే మనం బాగుంటాం.
మీ అందరికి చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా రైతు మిత్రులు ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. రైతు మిత్రులకి, మీ తోటి మిత్రులకి షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్రతిరోజు మనం మన ఛానల్లో వచ్చేసి మిర్చి గురించి పెడుతుంటాను. మిర్చి ప్రతిరోజు జెండా పాట పెడుతూనే ఉంటాను అనమాట. గత ఈ వారం రోజుల్లో కొంచెం గ్యాప్ వచ్చింది. సో మళ్ళీ ఇవాళ పెట్టడం జరిగింది. ఇవాళ వచ్చేసి 15,400 రూపాయలు అయితే మిర్చి యొక్క జెండా పాట నడిచిందనమాట. నిన్నటికి వాటికి పోల్చుకున్నట్లయితే 100 రూపాయలు తగ్గిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ప్రతిరోజు 7:30కైతే మన ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా పాట ఏర్పాటు చేస్తారు. గమనించండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. జై హింద్.